యూనియన్ బ్యాంకు తాత్కాలిక ఉద్యోగులందరూ కూడా పర్మనెంట్ చేయాలి, మాకు చట్టబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలని చెప్పి ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ధర్నాను సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది. న్యాయమైన డిమాండ్లు ఇవి. ఈరోజు ప్రభుత్వం ఒక మోడల్ ఎంప్లాయర్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే తాత్కాలిక ఉద్యోగులను ఈ రకంగా శ్రమదోపిడికి గురి చేసేటువంటి పద్ధతి చట్టబద్ధంగా నేరం. ఇది అన్ఫేర్ లేబర్ ప్రాక్టీస్ అంటాం, అది ఇక్కడ అమలు జరుగుతూ ఉంది. అందుకని వెంటనే బ్యాంకు యాజమాన్యం, యూనియన్ బ్యాంక్ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తాత్కాలిక ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, వాళ్ళకు పర్మనెంట్ కార్మికులకు ఇచ్చేటువంటి వేతనం ఇవ్వాలి. ఎందుకంటే ఈ దేశంలో సమాన పనికి సమాన వేతనం అనేటువంటి సూత్రం ఉంది. ఆ సూత్రం ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇవాళ బోనస్ చట్టం ఇక్కడ వీళ్ళకు వర్తిస్తుంది. 30 రోజులు పనిచేస్తే బోనస్ చెల్లించాలి. బోనస్ కూడా ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉంది ఇక్కడ బ్యాంక్ యాజమాన్యం. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్లకు పోయి కేసులు వేసి కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే అందరికీ బోనస్ చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడో విషయము, పర్మనెంట్ చేసేంత వరకు ఈ తాత్కాలిక ఉద్యోగులకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అరకొర వేతనాలతోటి కుటుంబాలు నడిచే పరిస్థితి లేదు. 21,000 రూపాయలకు తగ్గకుండా కనీస వేతనాన్ని వీళ్ళకి చెల్లించాలి అనేటువంటి డిమాండ్ను కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు సేవ చేయడం తప్ప శ్రామికులను, ఉద్యోగులను పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా కూడా 29 రకాల కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. అందుకని యజమానుల దోపిడీకి, కార్పొరేట్ల దోపిడీకి అడ్డు అదుపు లేనటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు చేయడం తప్ప మరొక మార్గం కార్మికులకు కనిపించట్లేదు. రేపు మే 20వ తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో కూడా బ్యాంకు ఉద్యోగులు పర్మనెంట్, తాత్కాలికంగా అందరూ కూడా భాగస్వాములై ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి కోరుతూ యూనియన్ బ్యాంక్ కార్మికుల యొక్క డిమాండ్లను తక్షణమే పరిష్కారం చేయాలని సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తాం.
Statutory minimum wages to payment of statutory minimum wages to temporary employees we demand.
We demand. Bank workers union long live! Bank workers union long live! All India Union Bank Employees Federation long live! All India Union Bank Employees Federation Zindabad! Zindabad!